హాయ్ అండి, bendakaya tomato curry lunch బాక్స్లోకి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. First two onions, two tomatoes, బెండకాయలు, రెండు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటోలు, కొంచెం వేపిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదా అది, ఈ మూడు మిక్స్ చేసి మిక్సీ చేసి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, టొమాటోలు, వేపిన శనగపప్పు, ఆ పేస్ట్ని ఇందులో వేయాలి. వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు వేసి అవి కూడా వేగాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి అవి మగ్గ మగ్గాక తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. తర్వాత తగినంత వాటర్ పోసి ఉడికించుకోవాలి. అంతే, బెండకాయ మసాలా కర్రీ రెడీ. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ క్లిక్ చేయండి, like చేయండి.
Please do watch and subscribe. Thank you.